మహాసభల ద్వారా మమ్మల్ని అధ్యక్షులుగా ఎన్నుకోవటం జరిగింది. అయితే మా ఎన్నికను గౌరవ కాకినాడ జిల్లా రిజిస్ట్రార్ వారు మరియు గౌరవ హైకోర్టు వారు ఆమోదించడం జరిగింది. స్వతహాగా మా తాతల కాలం నుంచి మేము బాప్టిస్ట్లో సంఘ సభ్యులుగాను, సంఘ నాయకులుగాను ప్రత్యక్షంగా పరోక్షంగా ఎన్నో పోరాటాలు చేశాం. అయితే ఈరోజు సంఘ సభ్యుల ముందు రావడానికి బలమైన కారణం కొన్ని విషయాలు మీతో పంచుకుందామని ఈరోజు మీ ముందుకు రావడం జరిగింది. ముఖ్యంగా CBCNC సంబంధించిన ఆస్తులు పరిరక్షణ కోసం అవి అన్యాక్రాంతం అవుతున్నాయని, వాటిని రక్షించుకోవాలని ఆ బాధ ఆవేదనతో ఇవాళ మీ ముందుకు వచ్చాం. వాళ్ళ రక్త మాంసాలు, వాళ్ళ ఇల్లు ఆస్తులు అమ్ముకొని కెనడియన్స్ మన ప్రాంతంకి వచ్చి మన జీవితాలు బాగుపడాలని మంచి చదువు నేర్పించి హాస్పిటల్స్ కట్టించి వాళ్ళు ఇంకా అభివృద్ధి చేసి పేద వర్గాలకు సహాయం చేయండి, అండగా ఉండండి అని మనకు వదిలిపెట్టి వెళితే ఇవాళ ఏం జరుగుతుంది? నేను అడుగుతా ఉన్నా, అవనిగడ్డ నుంచి సోంపేట వరకు ఏ అయితే మన ఆస్తులు ఉన్నాయో ఆ ఆస్తులను అనధికారకంగా చెప్పుకుంటున్నటువంటి వాళ్ళు ఇవాళ ఆస్తులను అన్యాక్రాంతం చేస్తూ ఉంటే మా బాధ గుండె బరువెక్కిపోతుంది. ఎవరికి చెప్పుకోవాలి అంటే అసలైన వారసులు మనం కళ్ళు తేట తెల్ల మీద చూస్తూ ఉంటే ఎవడో తెలియని వాడు వచ్చి, ఎవడో అనామకుడు వచ్చి ఇవాళ ఆస్తులు అన్యాక్రాంతం చేస్తూ ఉంటే చూస్తూ ఊరుకునే పరిస్థితి ఇవాళ నెట్టబడింది.
నేను అడుగుతా ఉన్నా, అసలు ఎవరురా నాయనా మీరు? అసలు మీరెవరు? ఎవడిచ్చాడు మీకు అధికారం? అధ్యక్షుడు అంటాడు, కార్యదర్శి అంటాడు. ఎవడురా నాయనా నువ్వు? ఎవడుకు పుట్టావు? మిషనరీకి పుట్టావా నువ్వు? మీ అమ్మ బాబు పుట్టావా? ఆస్తులు మావి, మా ఆస్తుల మీద మీ పెత్తనం ఏంది? అసలు మీరెవరు? ఈ కథ అంతా తేల్చుకుందామనే వాళ్ళు మీ ముందుకు వచ్చాం. సంఘ సభ్యులారా, గౌరవ సభ్యులకు కూడా తెలియజేస్తా ఉన్నాం. అయితే ఎవడెవడైతే ఇప్పుడు దాకా మా ఆస్తుల్లో తిష్టేసి కూర్చున్నారో వాళ్ళకు కూడా ఒక స్వీట్ వార్నింగ్ ఇది. మర్యాదగా గౌరవప్రదంగా మా ఆస్తిని మాకు అప్పచెప్పి మీరు వెళ్ళిపోతే చాలా గౌరవంగా ఉంటుంది. కాదు, కూడదు, లేదు అంటే మేము రంగంలోకి వచ్చేస్తాం. మా ఆస్తులను ఎవడైతే ఎక్కడైతే కబ్జా చేశాడో, ఎవడైతే ఎంత కమ్మాడో, ఎంతకి కొనుక్కున్నారో వీళ్ళందరి కథ తేలుస్తాం. ఒక చిట్టా ఉంది, చిట్టా పిన్ టు పిన్ మేము తెలియజేస్తాం. ఈ తెలియజేసే క్రమంలో మన ఆస్తుల్లో ఒకటైనటువంటి ఒక ఆస్తిని,
విలువైన ఆస్తి,
అది చాలా విలువైన ఆస్తులని మనందరికీ తెలుసు. కానీ ఒక అధ్యక్షుడని చెప్పుకున్నటువంటి ఒక వ్యక్తి, ఆ పేరు కూడా చెప్తాను, దాదాపు 1 కోటి రూపాయలకి అమ్ముకొని 9 లక్షల రూపాయలు వైట్ మనీగా చూపిస్తూ మిగతా మనీ మొత్తం బ్లాక్ మనీగా చేసుకుంటూ విలాసవంతమైన జీవితాలు గడుపుతూ ఉన్నాడు. సంబంధం లేని వ్యక్తి మన ఆస్తి అమ్ముకొని అసలు ఎవరు వీళ్ళంతా ఎవరికి ఇచ్చారు, అది ఎవరిచ్చారు అధికారం? అందుకని ఇటువంటివి చాలా ఉన్నాయి. అవనిగడ్డ నుంచి సోంపేట వరకు ఆస్తులను పరిరక్షణ వెనక్కి తీసుకొని మళ్ళీ ప్రొడక్షన్ చేసుకొని మళ్ళీ మేము మా ఆస్తుల్ని తెచ్చుకొని సమాజానికి అండగా ఉంటాం. అయితే నేను కోరేది ఈ మీడియా ద్వారా గౌరవ సంఘ సభ్యులు మీ సహాయ సహకారాలు, మీ దీవెనలు మాకు మెండుగా ఉంటే ఖచ్చితంగా మేము ఈ పూనుకున్నటువంటి ముందుకెళ్ళి ఖచ్చితంగా సాధిస్తామని, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వానికి కూడా మేము ఒక విజ్ఞప్తి చేసుకున్నాం. గౌరవ పెద్ద ఆయన చంద్రబాబు నాయుడు గారిని కూడా కలిసాం, వాళ్ళ తనయుడు గారిని కలిసాం. మా విజ్ఞప్తిని స్వీకరించారు. ఖచ్చితంగా మా అండదండలు మీకు ఉంటాయన్నారు.
ఈ విషయం మీద మా వైస్ ప్రెసిడెంట్ గారు మాట్లాడతారు.
అందరికీ వందనాలండి. నా పేరు జస్వంత్ రాణి, తెలుగు బాప్టిస్ట్ చర్చికి వైస్ ప్రెసిడెంట్గా. మరి అదేవిధంగా మా ఆస్తులు అమ్మటానికి మీరెవరండి? మీకేం పని? మా ఆస్తులు అవనిగడ్డ నుండి సోంపేట వరకు ఉన్నటువంటి ఆస్తుల్ని అన్యాక్రాంతం చేసి మీరు మా యొక్క బాప్టిస్ట్ మాకు ఈ యొక్క చర్చికి సంబంధించిన వారా? మీరేమన్నా మా బాబులకు పుట్టారా? మా తాతలకు పుట్టారా? ఎవరికి పుట్టారు అసలు మీరు? మా ఆస్తులు అమ్మే హక్కు మీకు ఎక్కడిది? మీరెందుకు అమ్ముతున్నారు మా ఆస్తులు? మీకేం పని అసలు? మా ఆస్తులు చిట్టా మొత్తం ఇక్కడ ఉంది. ఈ చిట్టా సమయం వచ్చినప్పుడు ఈ చిట్టా బయటికి తీసి అవన్నీ చెక్కులు అవన్నీ మొత్తం తీసుకొస్తున్నాము. ప్రతిదీ అడుగడుగు మిమ్మల్ని అన్వేషిస్తున్నాము. ఇది ఒక సమయం వస్తుంది, ఆ రోజు బహిరంగంగా మిమ్మల్ని నిలబెట్టే రోజు దగ్గరకు వస్తుంది. కాబట్టి తప్పకుండా మీకు మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుంది. మీరు దయచేసి ఇప్పటికైనా మీరు సైలెంట్ ఉంటే మంచిగా ఉంటుంది. ఇప్పుడైనా మా ఆస్తులు మాకు అన్యాక్రాంతం జరగకుండా ముందుకెళ్తే మాత్రం మామూలుగా ఉండదు. మా ఆస్తులు అవి మా పితరులు సంపాదించిన కష్టార్జితం, అది మా బిడ్డలు బాగుపడాలని మేము ఒకానొకప్పుడు మేము అట్టడుగున ఉన్నామని డాక్టర్ అంబేద్కర్ గారు మనల్ని ఏ విధంగా తీసుకొచ్చారు, అలాగే అదే విధంగా మా CBNC ఈ బాప్టిస్ట్ వారు మాకు ఆస్తులు అప్పచెప్తే మీరెవర్రా అమ్మటానికి? మీకేం పని ఆస్తులు అమ్మటానికి? మీరెవర్రా? దయచేసి ఇదే మీకు చెప్తున్న వార్నింగు. అది వార్నింగ్ అనుకోవద్దు దయచేసి. మీరు దయచేసి మా ఆస్తుల మీద మీకు ఎటువంటి హక్కులు అధికారం లేదు కాబట్టి దయచేసి మీరు పక్కకి వెళ్ళిపోతే మర్యాదగా ఉంటుంది. మరొకసారి పరోక్షంగా కానీ దయచేసి చెప్తున్నాను, ఇది మాత్రం ఈ ఆస్తుల జోలికి వస్తే మర్యాదగా ఉండదు. దయచేసి.